నమస్కారం, Today VGR కి స్వాగతం. మెడికల్ కాలేజీల అరవై ఆరు సంవత్సరాల లీజ్ ప్రక్రియను వెనక్కి తీసుకోవాలని PDSO నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులను ఎండగడుతున్న తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో ర్యాలీగా వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ నాగమల్లేశ్వరికి వినతి పత్రం అందజేశారు. అనంతరం PDSO నాయకులు మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ వెళ్లను ప్రైవేటీకరణ చేయడం పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులపై విషం చిమ్మడమేనని ఎద్దేవా చేశారు. ఈ తీరు మార్చుకోకపోతే రాష్ట్ర స్థాయిలో PDSO యూనియన్లు ధర్నాలను ఉధృతం చేస్తామని నాయకులు పవన్ తెలిపారు.
వర్ధిల్లాలి PDSO. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను. నిలబెట్టుకోవాలి నారా లోకేష్ హామీలను. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. వర్ధిల్లాలి PDSO. భర్తీ చేయాలి అన్ని ఎంబీబీఎస్ కళాశాలను ప్రభుత్వ కోటాలో. వర్ధిల్లాలి PDSO. ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను. నిలబెట్టుకోవాలి నారా లోకేష్ హామీలను. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. వర్ధిల్లాలి PDSO. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. పోరాడదాం. నా పేరు పవన్, నేను వెంకటగిరి పట్టణ PDSO నాయకుడిని. గత వైసీపీ ప్రభుత్వం ఎన్ఎంసి ద్వారా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా పర్మిషన్ తీసుకొని పదిహేడు మెడికల్ కళాశాలని ప్రారంభించింది. అయితే ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకి ఇచ్చింది. విద్యని ప్రైవేటీకరణ చేసి పేద మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు వైద్య విద్యని అందని ద్రాక్షలాగా మారుస్తున్న ఈ విధా విధానాన్ని మేము పీడిఎస్ఓగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఈరోజు మేము విశ్వోదయ డిగ్రీ కాలేజు నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి ఇక్కడ ర్యాలీగా వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ విధానాలను వెనక్కి తీసుకొని అరవై ఆరు సంవత్సరాలకు వాళ్ళకి గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను ప్రారంభించింది. అయితే ఫస్ట్ దశలో ఐదు కళాశాలను ప్రారంభించి వాటి అన్నీ అయిపోయింది. రెండో దశలో మరి ఐదు కాలేజీలు, మూడో దశలో ఇంకో ఏడు కాలేజీలు స్టార్ట్ చేస్తామని చెప్పని చెప్పింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకి అరవై ఆరు సంవత్సరాలకి లీజుకి ఇచ్చింది. అయితే ఈ లీజుకి ఇస్తే పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ తరగతి విద్యార్థులకు మెడికల్ కాలేజీలో చదువుకోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా అవుతుంది. ఇలా లీజుకి ఇచ్చినందువల్ల పదిహేను వందల సీట్లు మేనేజ్మెంట్ కోటా కింద వెళ్ళిపోతున్నాయి. యాభై శాతం మంది యాభై శాతం వరకు అన్ని మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు మెడికల్ కోసం ఎంబీబీఎస్ చేయాలనే కల కలగానే మిగిలిపోతుంది. కనుక ఈ విధానాలను వ్యతిరేక వ్యతిరేకిస్తున్నాం మేము. ఈ విధానాలను వెంటనే వెనక్కి తీసుకొని పాత పద్ధతుల్లోనే అదే ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఈ మెడికల్ వైద్య కళాశాలను నడిపించాలని చెప్పని PDSO గట్టిగా డిమాండ్ చేస్తుంది.